హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అధినేతగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ భూస్థాపితమయ్యే రోజులు ఎంతో దూరంలో లేవా అంటే నాకు అవునని అనిపిస్తుంది. ఏ క్షణం భూస్థాపితం కావచ్చు. ఏ రకంగా? ఛీ, ఇది ఒక పార్టీనా? ఛీ, వీళ్ళు అసలు నాయకులేనా? ఊరి భగవంతుడా, ఇన్ని ఘోరాలు చేశారా? ఛీ, ఇంత నీచ నీచంగా ప్రవర్తించారా? అరే వీళ్ళు మరలా ఎన్నికైనట్టయితే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఉండేది కాదా? మన ఆస్తులు మనం అవ్వకుండా ఉండేవా? వీళ్ళు ఈరోజు అంత ఆలోచిస్తున్నారండి. షర్మిల అయితే సిగ్గుందా, బుద్ధుందా, బుర్రందా, నువ్వు మనిషివే అన్నట్టుగా మాట్లాడినట్టు ఆమె ఈరోజు నీ పార్టీ వాళ్ళు నన్ను అనరాని మాటలు అంటూ ఉన్నారు. ఇక ఇంతకు మించి దిగజారు అనుకున్నప్పుడు ఇంకా దిగజారుతూనే ఉన్నారు. నువ్వు మోసం చేసే మనిషి అనుకున్నాను కానీ ఇంత పిరికోడు అని అనుకోవాలా, ఇంత బెస్ట్ అని అనుకోవాలా? నోరిపై మాట్లాడిన అడిగే వాటికి మీ వాళ్ళ చేతి నన్ను తిట్టేస్తావు, ఎందుకు నా రకాలుగా నా మీద వార్తలు రాపిస్తావు? దా నువ్వురా, వస్తే నీ ముఖం అద్దంలో చూసుకో, అద్దంలో నీకు కనపడింది నీ ముఖం ఏంటో. ఈరోజు నేను ఒక ప్రతిపక్షంలోనే ఉన్నా, నాకు చట్టసభల్లో పాల్గొనే విధంగా నాకు సీటు ఓట్లు రాలా, నేను సీటు రాలా, అయినా కానీ నేను ప్రజల పక్షాన్ని పోరాడుతూ ఉన్నా. ఒక ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అధికార పక్షాన్ని విమర్శిస్తా, ప్రతిపక్షం కూడా విమర్శిస్తా. నువ్వు అటువంటి వాడే. నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీలో వెళ్ళాలి, ప్రజల పక్షాన్ని పోరాడాలి, అధికార పక్షాన్ని నిలదీయాలి తప్పేదని చేస్తే. నువ్వు చేయాల్సిన పని కూడా నేను చేస్తున్నా ఈరోజు. Then నేను గెలవకపోయినా నేను చేస్తున్నా, గెలిచి నువ్వు చేయట్లా, ఏంటి అసలు ఇది? నువ్వు అసలు మనిషివేనా అన్నట్టుగా ఆమె మాట్లాడుతున్న విధానం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిని ఆలోచింప చేస్తుందండి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మదనపల్లిలో సబ్ కలెక్టరేట్ ఆఫీస్లో ఫైల్స్ కొన్ని తగలబడ్డాయి కదా, చెక్ చేస్తూ పోతూ ఉంటే ఇప్పటికే ఆల్రెడీ గతంలో ఉన్న ఆర్డీఓ, ఇప్పుడున్న ఆర్డీఓ, మళ్ళీ సీనియర్ అసిస్టెంట్ ఎవరో వాళ్ళు సస్పెండ్ చేశారు. అసలు ఈ ఫైల్ కట్టడం వెనక ఏముందని అంటే చెక్ చేస్తే ఆ రెవెన్యూ శాఖ సంబంధించి ఐఏఎస్ ఆఫీసర్ సిసోడియా ఇక్కడ కొంతమంది భూములు గతంలో అధికారం ఉన్నటువంటి వాళ్ళు ఆక్రమించడం తెలుస్తుంది, ఎవరు ఒకసారి రండి అమ్మని అంటే ఎంతమంది వచ్చారయ్యా అంటే వందల మంది వచ్చారు. ఇందులో 250కి పైగా కంప్లైంట్లు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వాళ్ళ తమ్ముడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి మీద ఉన్నాయి. ఇది చూసినటువంటి జనాలు ఒరే మన నియోజకవర్గంలో కూడా ఎట్లా ఉన్నా చూడండి అసలు మనసు మన దగ్గర ఉన్నది చూడండి అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుగానే కాకపోతే నిజంగానే చాలామంది ఆస్తులు ఆ వైసీపీల పరమైపోయాయి. విదేశాల్లో ఉన్న వాళ్ళ ఆస్తులు వైసీపీ పరమైపోయాయి. ఏదైతే లీగల్ ఇష్యూస్లో ఉన్నటువంటి ఆస్తులు ఉన్నాయో వైసీపీల పరమైపోయాయి. మరలా వైసీపీ వాళ్ళ దగ్గర ఉండడం వల్ల అవి వేరే వాళ్ళ దగ్గర ఉంటాయి, కానీ దాని వెనక ఉండేది మొత్తం ఈ వైసీపీ వాళ్ళు.
సో ఇప్పుడు విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గతంలో చెప్పాడు, నీ వైసీపీని భూస్థాపితం చేసేదాకా నేను ఊరుకోను, భూస్థాపితం చేసి తీరతా అన్నాడు. ఆ వేలో ఆల్రెడీ 151 స్థానాల్లో గతంలో గెలిస్తే అందులో మధ్యలో 5 ఎగిరిపోయి 11 మిగిలినాయి. ఆ 11 మిగిలిన అందులో 6 రెడ్లే ఉన్నా అయినా సరే అసెంబ్లీకి రాకుండా ఉన్నాడు ఈ జగన్ రెడ్డి. ఎందుకు ఏంటంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలట ఆయనకి. ఇప్పుడు 170 స్థానాల్లో నీకు 18 స్థానాలు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. నీకు రాలేదు కదంటే నేను ఫెయిల్ అయినా సరే నన్ను పాస్ చేసి నెక్స్ట్ తరగతిలో పంపాలంటే ఎవడో పంపుతాడు? అది నీ రాజ్యాంగమా? ఈ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ లోకేష్ అన్నట్టు రాజారెడ్డి రాజ్యాంగమా? కాదుగా. ఈవెన్ ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇంకా అసలు ఆయన ఏం చేస్తున్నాడు, ఏం మాట్లాడి పరిశీలిస్తూ ఉంటే అసలు ఇతను మనిషేనా, అసలు ఇతను రాజకీయాల్లో ఉంటే అర్హత ఉందా, వాళ్ళ పార్టీ తరఫున గెలిచినటువంటి వాళ్ళు నోరెచ్చలు ఎత్తుతున్నారా, ఓడిన వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు ఏంటని చూస్తా పోతా ఉంటే ఓరి దేవుడా, ప్రతి ఒక్కళ్ళ మీద ఈరోజు చట్ట ప్రకారమే కేసులు నమోదవుతూ ఉన్నాయి. ఎవరో ఒకరిద్దరు తప్ప ఆల్మోస్ట్ అందరి మీద. ఎందుకంటే భయంకరమైన అవినీతి ఆరోపణలు అండ్ బాధితులు వచ్చేసి ఇదిగోనయ్యా సాక్ష్యాలు, మమ్మల్ని వాళ్ళు వేధించారు, బాధించారు, మా ల్యాండ్ కబ్జా చేశారు అంటూ వాళ్ళు కేసులు పెడుతున్నారు. క్లియర్గా చూస్తూ పోతా ఉంటే పర్యావరణాన్ని ధ్వంసం చేసి పడేశారు, ప్రకృతి సంపదను కొల్లగొట్టేశారు, కొండలు గుట్టలు అడవులు అవి ఇవి తేడా లేకుండా అడ్డదిడ్డంగా దోచేశారు, సర్వనాశనం చేసి పెట్టారు ఏపీని వీళ్ళు. ఒక టూరిజం డిపార్ట్మెంట్ కానీ, తర్వాత ఎన్విరాన్మెంటల్ పర్యావరణం కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ కానీ, రూరల్ డెవలప్మెంట్ కానీ, రూరల్ వాటర్ సప్లై కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, రెవెన్యూ కానీ, హోంశాఖ కానీ, ఇలా ప్రతి చోట కూడా వీరికంటూ కొంతమంది తొత్తులు ఉండటం, వీరికంటూ కొంతమంది బానిసలు ఉండటం, వాళ్ళ చేత అన్నీ చేపించుకున్నారు. ఇప్పుడు వాళ్ళు జైలు పాలు కాబోతా ఉన్నారు, వీళ్ళు వచ్చే సైలెంట్గానే ఉంటున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు ఏంటి అప్రూవల్గా మారినట్టయితే, మొన్న వివేకానంద రెడ్డి కేసులో కూడా దస్తగిరి కూడా వన్ ఆఫ్ the accused, తానేమన్నాడు, నేను అప్రూవ్గా మారానన్నాడు. అప్రూవ్గా మారడం వల్ల ఏమైంది, సిబిఐ ఛార్జ్ షీట్లో కూడా ఇతని పేర్లు లేదన్నమాట. Then కోర్టుని అప్రోచ్ అయ్యాడు, నన్ను ఇంక అక్యూజ్డ్ అయితే ఉంచొద్దు, నేను అప్రూవ్గా మారిపోయాను కదా, నేను సాక్షిగా పరిగణించను అని చెప్పేసి అన్నాడు. అవునని చెప్పేసి హంతకులు నిందితులు అన్నదానిలో ఆయన పేరు తీసేశారు. అలా ఇప్పుడు ఎవరైతే అధికారులుగా ఉన్నారో వీళ్ళంతకి ఇప్పుడు ఏం చేయాలి? అయ్యా మా గత్యంతరం లేక మేము అలా చేసాం, లేదంటే మా జాబ్ పోగొడతా ఉన్నారు, లేదంటే మా మీద లేనిపోయిన కేసు పెడతా ఉన్నారు, వీళ్ళు ఒప్పుకోవాలి. ఇప్పుడు దాని ఆధారం మొత్తం తీసి ముందు పెట్టాలి. మొన్నటిగా మొన్న వర్ల రామాయణ వచ్చేసి ఈ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం నాయకులు వాళ్ళ యూనియన్ సభ్యులు వచ్చి తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి, మేము ఆనాడు వైసీపీలు చెప్పారని చెప్పేసి తొడలు కొట్టి మీసాలు మెలేసాం, మామూలుగా మా కడప జిల్లాలో మీసాలు మెలేస్తుంటాం అంతే తప్ప వేరేది కాదు, తప్పుగా అర్థం చేసుకుందని చెప్పేసి ఆయన కాళ్ళ మీద పడ్డాడు.
సో అప్పుడు ఏమనుకున్నారు అంతా కూడా, ఏ పోలీస్ అయితే నాలుగో సింహం అంటారో ఆ పోలీసులను కూడా ఘోరాతి ఘోరంగా ఇతను వీళ్ళకి తగ్గట్టు మార్చేసుకున్నాడే, మరలా కనుక వస్తే సర్వనాశనం చేసి పెట్టాడు రా బాబు అని చెప్పేసి అంటున్నారు. నేను నిన్న మొన్న ఒక సినిమా చూస్తానండి, అమెజాన్ ప్రైమ్లో ఉంది. అందులో సెకండ్ వరల్డ్ వార్కి సంబంధించి హిట్లర్ అనేవాడు ఎలా ఉన్నాడు, ఏం చేశాడు ఏంటన్నప్పుడు నాకు మొత్తం జగన్మోహన్ రెడ్డిలో కనిపిస్తా ఉంది. హిట్లర్ అనేవాడు ఒక దేశానికి సంబంధించిన అధినేత కాబట్టి వాడి ఆటలు సాగాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక పార్టీకి అధినేత కాబట్టి ఈయన ఆటలు సాగటం వల్ల, అధికారంలో ఉన్నప్పుడు ఆటలు సాగాయి. కానీ రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాలి కదా, దేశంలో ఉన్నాడు కదా, ఒక రాష్ట్రానికి సీఎం అంతే తప్ప దేశానికి కాదు కదా, దాంతో ఆయన ఆటలు బంద్ అయ్యాయి. అఫ్కోర్స్ దేశానికి సీఎం పిఎం అయినా ఒకనాడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినా ఎంతవరకు ఉండాలో అంతవరకే, అంతకుమించి ఉండటం ఉండలేదు. అక్కడ డిఫెన్స్ వాళ్ళు చూస్తూ ఊరుకోరు, అక్కడ మన రాష్ట్రపతి ఉండే ఉంటారు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, కాన్స్టిట్యూషన్కి సంబంధించి వాచ్ డాగ్ లాంటి వాళ్ళు. సో మన దగ్గర ఎలా ఉంటాయంటే లెజిస్లేచర్ కానీ, జ్యుడిషియరీ కానీ, తర్వాత అడ్మినిస్ట్రేషన్ కానీ, మీడియా కానీ అన్ని కూడా ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. బట్ ఆ హిట్లర్ సమయంలో వరల్డ్ వార్ జరుగుతున్న మూమెంట్లో జర్మనీకి సంబంధించి వాడు చేసిన అరాచకాలు అన్నీ మొత్తం గ్రిప్లో ఉండేవి. జస్ట్ లైక్ ఉత్తర కొరియాలో కిమ్ గడి చేతిలో ఉన్నట్టు. అలా ఏపీలో కూడా అన్ని అలా ఉంచుకుందాం చూశాడు, కానీ కుదరలా. దానివల్ల ఈరోజు అన్ని బయటపడుతూ ఉన్నాయి. ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ అండి, ఇంకా జగన్ రెడ్డికి సంబంధించిన వార్తలు వినాలనుకున్నా, ఇంకా జగన్ రెడ్డి చెప్పేదాన్ని విందామనుకున్నా, ఇంకా వైసీపీ నుంచి ఏదన్నా చిన్నప్పటి కన్సర్న్ మీకున్నా, వాళ్ళ మీద ఇంకా పాజిటివ్ ఎక్కడన్నా ఉన్నా దయచేసి వెనక తగ్గండి. ఏ మాత్రం వాళ్ళ సైడ్ పాజిటివ్ మీరుంటే సర్వనాశనమే. చివరికి ఈరోజు కూడా పేదలకు సంబంధించి సిటీలలో అయితే ఏం జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది 1 సెంటు, పల్లెటూరులో అయితే సెంటున్నారా. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏంటి, సిటీలో అయితే 2 సెంట్లు, పల్లెటూరులో కనుక అయితే 3 సెంట్లు. దానికి తోడు ఆ భూమిలో ఇల్లు కట్టడానికి 4 లక్షల రూపాయలు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 1.5 లక్షలు ఎంతో. అంటే పేదలకు డబ్బులు ఏది ప్రభుత్వం చెందే సాయం ఇంటికి సంబంధించి ఆల్రెడీ 100 రోజులలో 1,85,000 ఇల్లు ఎన్నో కంప్లీట్ చేయమని చెప్పారు. ప్రతి సంవత్సరానికి గాను 8 లక్షల పైచిలుకు ఇల్లు కంప్లీట్ కావాలని చెప్పేసి అన్నారు. 2029 వచ్చే నాటికి ఆంధ్రప్రదేశ్లో ఇల్లు లేకుండా ఉండేవాళ్ళు ఉండకూడదు, అంటే అందరికీ ఇల్లు ఉండాలని చెప్పేసి అన్నారు. దానికి గాను సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.5 లక్షలు ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ 1.5 లక్షలు ఇస్తుంది, మళ్ళీ ఎక్స్ట్రా ఇంకో 30,000 ఇస్తామన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది మొత్తం దారుణం, విధ్వంసం. అదేమంటే బిచ్చగాళ్ళకి ఇచ్చినట్టు చిన్న చితక ఇచ్చి నేను అది ఇచ్చా ఇది ఇచ్చా, నేను బటన్ నొక్కే బటన్ నొక్కే, నాకు డబ్బులు, నాకు ఓట్లే నాకు ఓట్లే అన్నాడు. ఈ రోజు వీళ్ళేమన్నారు, ఇది మన డ్యూటీ అయ్యా అని చెప్పేసి పరిపాలన సాగిస్తుంది. ఇది చూసినటువంటి వాళ్ళు ఛీ జగన్ రెడ్డి ఒక పరిపాలన, ఛీ అటువంటి వాడికి మనం ఓట్లేస్తామని ఆల్రెడీ ఓట్లేస్తామని రియలైజ్ అవుతూ ఉన్నారు. ఇంకా ట్రాప్లో రెండు కనుక ఉంటే బయటపడితే ఇక ఏ క్షణమైనా వైసీపీలో మిగిలిన వాళ్ళు కూడా ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఎమ్మెల్సీలైనా వేరే చోట్లకి వెళ్ళిపోతారు. ఇంకా వైసీపీ భూస్థాపితమే. జగన్మోహన్ రెడ్డి ఆయన మీద ఉన్న కేసుల విషయంలో ఏ విషయం తేలితే తీర్పులు వస్తే జైలుకి వెళ్ళటం ఖాయం.